నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెలుగుదేశం పార్టీతోనే ముస్లింల అభ్యున్నతి జరుగుతుందని, మైనార్టీలపై సవతి ప్రేమ చూపుతున్న వైసిపి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరని లయన్ చెన్నూరు అదర్ బాషా అన్నారు. రాయచోటి ప్రభుత్వ కళాశాల మైదానంలో వివాదంలో ఉన్న 4 ఎకరాల స్థలాన్ని ముస్లింల అభ్యున్నతి కొరకు వక్ఫ్ బోర్డుకు కేటాయిస్తామని చెప్పి రోజులు గడుస్తున్నా పట్టించుకున్న నాదుడే లేడన్నారు. మైనార్టీల మంచి కోరి నిరాహార దీక్షలు చేసిన మత గురువును కనీసం పలకరించని నాయకుడు శ్రీకాంత్ రెడ్డి అని విమర్శించారు. అక్కడక్కడ రోడ్లు వేసి నాలుగు భవనాలు నిర్మిస్తే అభివృద్ధి అంటారా అన్న ఆయన వైద్యులు, సరైన వైద్య సదుపాయాలు లేనప్పుడు 100 పడకల ఆసుపత్రి కట్టించి ఏం లాభమని ప్రశ్నించారు. సొంత చెల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానించిన జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర మహిళలు నమ్మే పరిస్థితి లేదన్నారు. తాము చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్నట్టుంది బీజేపీతో వైసీపీ వ్యవహారం అని ఎద్దేవా చేశారు. ముస్లింలకు షాదీఖానా, రంజాన్ తోఫా, ప్రార్థనల కొరకు ఈద్గా, నమాజ్గిరా, పేదవారి పెళ్లి కానుకగా 50,000 రూపాయలు, మౌజన్లకు జీతాలు ఇలా అన్ని టీడీపీ హయాంలోనే జరిగాయని ఆయన గుర్తు చేశారు. టీడీపీతోనే మైనార్టీలకు మంచి జరుగుతుందని ఆయన టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎలుగెల్లు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసింది ఎవరంటే ఒక తెలుగుదేశం పార్టీ. రెండోది, మైనార్టీలకు కోసము షాదీఖానా కట్టించింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. మూడోది, రాయచోటిలో ఇది నమాజ్గిరా అంటే మనము సంవత్సరానికి ఓసారి నమాజ్కు పోయేది, నమాజ్గిరా కోసం డబ్బు ఇచ్చింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. నాలుగోది, మసీదులకు మరమ్మతుకు వాళ్ళ పనుల కోసం ఇచ్చింది ఎవరంటే, లక్షలు ఇచ్చింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఐదోది, ఇది ముస్లిమ్స్లకు తోఫా, రంజాన్ తోఫా ఇచ్చింది ఎవరంటే ఒక చంద్రబాబు నాయుడు గారు. ముస్లిం పేదవాళ్లకు, పేద కుటుంబంలో ఉండే వాళ్లకు, పిల్లలకు ఎవరిచ్చినారు? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తోఫా ఇచ్చినారు. మహిళలకు పెళ్లిళ్ళకు 50,000 డబ్బులు ఇచ్చింది ఎవరంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు. తర్వాత మన ఈ ఏది మన మౌజన్లోకి ఇచ్చింది ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. కానీ ఈయన ప్రజలకు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ప్రేమ చూపిస్తారు కానీ 4% 4% అంతా అన్నారు. 4% ఉండేవాళ్ళు ఎవరు ఉద్యోగాలు చేస్తుందని చూపించండి.
ముస్లిమ్స్ లో ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి? ఎక్కడ పోయినా కూడా ఏ మంత్రి కానా లక్షలు అడుగుతారు, లక్షలు తీసుకుని ఉద్యోగాలు ఇస్తున్నారు. ఎవరు ఇచ్చినారు? మీరు ఎవరికి ఇచ్చినారు? ముస్లిమ్స్ 4% ఇచ్చినారు, కానీ ఉద్యోగాలు ఎంతమంది ఉండారు? ఎంతమంది ఉండారు ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ? ఎంతమంది చదివి ఎంతమంది ఖాళీగా ఉండారంటే మనం చెప్పలేని. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రభుత్వం వస్తే ప్రతి స్టూడెంట్స్కు 3,000 నెలకు ఇస్తానంటున్నాడు. అది పని చేయని చేయకపోని నేను ఇస్తాను. వాళ్ళకు ఆర్థిక సమూహత ఏమైనా ఉంటే నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంకో పథకం పెట్టున్నారు, ఏది మన లోన్స్, అది ముస్లిమ్స్ సబ్సిడీ లోన్స్ ఇచ్చి ఉన్నారు. గవర్నమెంట్ బ్యాంక్ వచ్చి 50,000 ఇస్తే, 60,000 ఇస్తే 40,000 వచ్చి ప్రభుత్వం ఇస్తాను. కానీ అట్లాంటి పథకాలు ఏం లేవే, ఏమైపోయినాయి? ఏది మీ ముస్లిమ్స్ ప్రేమ ఏది? మీ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు మీరు. ఈరోజు మీకు తెలుస్తా ఉంది రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది. వివేకానంద రెడ్డి గారికి జరిగింది ఏమి అందరికీ తెలుసు, చిన్న పిల్లలకు తెలుసు. మొన్న చూస్తే విశాఖపట్నంలో కత్తిపోటు అన్నారు, కానీ ఆ రోజు 5 ఏళ్ళు జైలు శిక్ష అనిపించినాడు ఆ పిల్లోడు. ఈరోజు నీ ప్రచారంలో రాయగొట్టినారంటే అప్పుడు అతనికి ఎన్ని ఏళ్ళు? 10 ఏళ్ళ శిక్ష? ఆలోచించండి ప్రజలు, ఆలోచించండి. దేనికి చేస్తున్నారు? రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు. ఇది ప్రజల ప్రేమతో కాదు, ప్రజల కోసం కాదు. ఇదంతా నేను రాజకీయంగా ఎదగాలని ఎదగలేవు. నాలుగు మంచి పనులు చేయి, నువ్వు ఎదుగుతావు. కానీ ఇట్లా పనులు చేసి నువ్వు ఎదగలేవు. మీ నాయన ఉన్నారు, పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు, ఎవరు పిలిచినా కూడా భుజాన పిలిచెట్టి పేరుతో పిలిపించి భుజాన చేయిపెట్టి ఆప్యాయంగా మాట్లాడతాను. నీ 5 ఏళ్ల పాలనలో నువ్వు ఎవరికైనా కానీ, ఒక ముస్లిమ్స్ కానీ, ఒక ఏ నాయకుడు కానీ, ఒక కార్యకర్త కానీ పిలిచి మీ ఆఫీసులో ఏ రోజైనా మాట్లాడించినావా? ఈ రోజు నువ్వు అంత ప్రేమ వచ్చిందా మా ముస్లిం పైన? ఈ రోజు మా రాయచోటి ముస్లిం మైనార్టీలకు పిలిపించి వాళ్ళకు ఏదోదో చెప్పి పంపించినావు. కానీ 5 ఏళ్ళ నుంచి ఎందుకు కనపడలేదు ముస్లిమ్స్? రాయచోటి ముస్లిమ్స్ ఎందుకు కనపడలేదు? కానీ ఈరోజు మీరు ఓట్ల కోసం చేసే పనులన్నీ ఇట్లా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. దయచేసి మానుకోండి, ప్రజల మీద ప్రేమ చూపించండి మీరు చాలు. దానికి మేము ఒప్పుకుంటాము. మనకు కావాల్సింది ఏమి? ప్రజలకు శ్రేయస్సు కోసమే, మీకోసం కాదు, మీరు స్వలాభాల కోసం కాదు, ప్రజల కోసం చేయండి చాలు.
ఎలా ఉంది మైనార్టీ?